స్కంద డెవలపర్స్ వారి మరో నూతన వెంచర్ శ్రీ లక్ష్మీ నరసింహహైవే గ్రీన్ సిటీని శుక్రవారం ప్రారంభించారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం రూరల్ పరిధిలోని ఆమంచర్లలో ఈ వెంచర్ను ప్రముఖ రియల్టర్లు తదితరులు కలిసి బ్రోచర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో జలదంకి సుధాకర్, వెంకటేశ్వర నాయుడు, వేణు, ఋషికేష్ రెడ్డి, మాతంగి కృష్ణ, సూరి నాయుడు, నరసింహనాయుడు తదితరులు బ్రోచర్ను ఆవిష్కరించి పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు రియల్టర్లు, ఏజెంట్లు, వారి శ్రేయోభిలాషులు, మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడ రాసిమంటారు?
ప్రతి వెంచర్ లాంచింగ్లో నువ్వు ఉండాలని ఏ రాష్ట్రాలకు తీసుకుపోతావు? ల్యాండ్ లార్డ్
ల్యాండ్ లార్డ్.
అసలు ఒరిజినల్ కలర్. కాసిండి ఇటు వచ్చి ప్రసాద్. చాలు చాలు.
ఈరోజు ఆమంచర్ల గ్రామంలో హైవే గ్రీన్ సిటీ అనే వెంచర్ని స్కంద డెవలపర్స్ వాళ్ళు లాంచ్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ విశేష అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఆమంచర్లలో మన ఋషిదీప్ గారు అలాగే లక్ష్మీనారాయణ గారు స్కంద డెవలపర్స్ ఆధ్వర్యంలో ఒక లేఅవుట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఋషికుమార్ రెడ్డి అనేది ఒక బ్రాండ్. హైదరాబాద్ కానీ ప్రతి దగ్గర వెంచర్లు వేసిన దగ్గర ఒక డెవలప్మెంట్ అనేది కనపడుతుంది. ఇది కూడా ఖచ్చితంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ డెవలప్తో ప్రతి ఒక్కటి అందుబాటులో తీసుకొచ్చారు. అయ్యో పక్కన ఇవి తొందరలో వెంచర్ పూర్తయి మరో ఒక పది వెంచర్ల దాకా నెల్లూరులో చేయాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడ నెల్లూరు రూరల్లో ఆమంచర్ల అనే ప్లేస్లో ఈ హైవే గ్రీన్ సిటీ అనే వెంచర్ని ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. ఇది హైవే ఫేసింగ్ వెంచర్ కావడం వల్ల ఆ, తొందరగా అప్రిషియేట్ అయ్యేదానికి అవకాశం ఉంది. అలాగే విల్లాసు, విల్లా ప్లాట్లుగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. షార్ట్ స్పాన్లోనే మంచి అప్రిషియేషన్ వస్తుంది. కస్టమర్లు కూడా తీసుకొని దీన్ని ఆస్వాదించాలని కోరుకుంటున్నాం. Thank you.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఇక్కడ ఆమంచర్ల నెల్లూరుకు దగ్గరలో తక్కువ రేటుకి ఇక్కడ లేఅవుట్ వేయడం, ఈరోజు బోచర్లు మంచి చేయడం ఇవన్నీ కూడా చాలా సంతోషం. రిషికుమార్ రెడ్డి డెవలపర్స్ మరి ఎన్నో దగ్గరలా బెంగళూరు కానీ, అటు హైదరాబాద్ కానీ, విజయవాడ కానీ, రాజమండ్రి కానీ ఇవన్నీ కూడా చాలా లేఅవుట్లు వేసి మంచి పేరు కూడా ఉంది ఆయనకి. మరి అ- అదేవిధంగా లేఅవుట్ అధినేతలు అందరికీ కూడా ప్రత్యేకంగా నేను ఈరోజు ధన్యవాదాలు తెలుపుతూ, శుభాకాంక్షలు తెలుస్తూ, ఎందుకంటే పొదలకూరుకి దగ్గరలో, అదేవిధంగా నెల్లూరుకి దగ్గరలో ఇక్కడే మరి ఎక్కువగా డెవలప్మెంట్ అవుతుంది. చుట్టుపక్కల కూడా లేఅవుట్లు అన్నీ కూడా చాలా వరకు వచ్చి ఉన్నాయి. అయితే ఇక్కడ చాలా స్పెషలిస్ట్గా కరెంటు కానీ, అదేవిధంగా కుళాయిలు కానీ, ఈ రోడ్డు రోడ్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, డ్రైన్లకి అన్నీ కూడా సదుపాయాలు అన్నీ కూడా బాగా చేస్తున్నారు. బ్రహ్మాండంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి ఈ లేఅవుట్లో తక్కువ రేటుకి, అంకణం తక్కువగా ఉంది కాబట్టి, చాలా తక్కువగా హైవేకి దగ్గరలో ఆనుకొని ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ తీసుకుంటే మంచి డెవలప్మెంట్ ఏరియా. రాబోయే రోజుల్లో ఈ ఏరియా మొత్తం కూడా డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ ఇలాంటి ప్లాట్లు, ఇలాంటి లేఅవుట్లలో తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా. ఎందుకంటే మంచి ఏరియాలో లేఅవుట్లు వేసినందుకు కూడా ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పంచాయతీలో లేఅవుట్ వేసినందుకు ఆ, నరసింహనాయుడు గారికి, డెవలపర్ ఋషిదేవ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మ్, మంచి డెవలప్ చేసి బాగా చేయాలని, మా ఊళ్ళో ఇంకా వెంచర్లు వేయాలని కో- కోరుకుంటున్నాను.